నమస్తే, నేను ఇందు. నందమూరి మోక్షజ్ఞ మళ్ళీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎంట్రీ ఇవ్వబోతున్నారంటారా? మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే ఇందు.
సార్, మరి చూస్తున్నాం నందమూరి మోక్షజ్ఞ ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో లాస్ట్ ఇయర్ అయితే సింబా అనే టైటిల్తో అయితే అనౌన్స్మెంట్ చేశారు, మూవీస్లో రాబోతున్నారు అన్నట్టు. సో ఇప్పటిదాకైతే ఎలాంటి టాక్ అయితే రాలేదు, అంటే ఎలాంటి షూట్ కూడా స్టార్ట్ అవ్వలేదు. సో ఏమంటారు సార్, అంటే ప్రస్తుతం అది పోస్ట్పోన్ చేశారా లేకపోతే మళ్ళీ డైరెక్షన్లో ఇంకా కంటిన్యూ చేసే ఛాన్స్ ఉందంటారా?
సింబా సో ఎప్పుడో లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఆ సినిమాని అనౌన్స్ చేశారు.
సార్.
ప్రశాంత్ వర్మ తనకంటూ ఒక సినిమాటిక్ యూనివర్స్ని క్రియేట్ చేస్తున్నాడు. PVCU అని పెట్టుకున్నాడు దానికి, ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అని.
ఓకే.
అందులో వచ్చినటువంటి మొట్టమొదటి సినిమా హనుమ్యాన్ అనేది, అంటే లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి సినిమా 2024 సంక్రాంతికి వచ్చింది, బిగ్గెస్ట్ హిట్ అయింది అది.
Okay, first. అవును, హిట్ అయింది. అవును.
సో సంక్రాంతి విన్నర్ అయింది అది. సో అందులో భాగంగా PVCU 2గా ఈ సింబా వస్తుంది అని ఆయన అనౌన్స్ చేశాడు.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఆయనే PVCU కిందే ఇంకొక సినిమా అనౌన్స్ చేశాడు. అది కాంతారా హీరో రిషబ్ శెట్టి కథానాయకుడుగా, ఆయన హనుమంతుడిగా, దానికి జై హనుమాన్ అనే పేరు కూడా పెట్టాడు.
అవును. ఓకే. ఓకే.
సో హనుమంతుడి క్యారెక్టర్లో ఆయన నటిస్తాడు అని రిషబ్ శెట్టి ఆయన ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేశాడు.
ఓకే.
దీంతో అందరూ కూడా కన్ఫ్యూజన్లో పడిపోయారు, ఏది PVCU, ఏది PVCU 3 అనేది, 2 ఏది 3 ఏది ఆయన సినిమాటిక్ యూనివర్స్లో.
ఓకే.
సో తర్వాత ఇప్పుడు అనౌన్స్ చేసి సెప్టెంబర్లో అనౌన్స్ చేశారు సింబాని. ఇంతవరకు ఆ సినిమా గురించి ఎలాంటి అప్డేటు లేదు, ఎక్కడా కూడా అది షూటింగ్ ప్రారంభమైనటువంటి దాఖలాలు లేవు.
అవును. అవును.
మోక్షజ్ఞ మరి ఏం చేస్తున్నాడు? అలాగే నందమూరి బాలకృష్ణ ఆదిత్య 999 అనే ఒక సినిమాని అనౌన్స్ చేశారు ఆయన.
అవును.
సో ఆదిత్య 369కి సీక్వెల్గా ఆదిత్య 999 తీయబోతున్నట్టుగా అందులో మోక్షజ్ఞ నటిస్తాడు కథానాయకుడుగా, నేను చేస్తాను అందులో అని చెప్పేసి ఆయన అనౌన్స్ చేశాడు.
369 సార్, ఆదిత్య 369 సీక్వెల్గా. ఓకే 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 ఓకే. అనౌన్స్ చేశారు.
మరి ఒకవేళ సింబా అనేది కనుక మొత్తం రూల్డ్ అవుట్ అయిపోతే, అంటే ఆ సినిమా కనుక లేకపోతే, మరి ఆదిత్య 999 తోటి ఏమన్నా ఎంట్రీ ఇస్తాడా ఇప్పుడు మోక్షజ్ఞ అనేటువంటి సందేహాలు కానివ్వండి లేదా అభిప్రాయాలు కానీ ఇప్పుడు nandamuri fans నుంచి అయితే వినిపిస్తూ ఉన్నాయి.
ఓకే. ఓకే. సో మరి మీరు అన్నట్టు ఒకవేళ మన మోక్షజ్ఞ గారు ఆయన ఆ మూవీతో అయితే ఏదైతే మీరు అన్నారో సింబా అనే మూవీతో వస్తే కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవుతున్నట్టు చెప్పచ్చు. మరి ఒకవేళ అది పోస్ట్పోన్ అయ్యి మీరు అన్నట్టు బాలకృష్ణ గారితో మొట్టమొదటి సినిమా ఆయన కుమారుడైన మోక్షజ్ఞ తీస్తే గనక అది కూడా ఒక నెక్స్ట్ లెవెల్లో, అంటే ఫ్యాన్స్కి పండగ అని కూడా చెప్పొచ్చు సార్.
అయితే ఇప్పుడు మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం మోక్షజ్ఞ నందమూరి తారక రామ మోక్షజ్ఞ తేజ ఆయన పేరు, పూర్తి పేరు.
ఓకే. ఓకే.
సో ఆయన ఇప్పుడు అంటే ఆదిత్య 999తో కూడా ఆయన ఎంట్రీ ఇవ్వట్లేదు అని విశ్వసనీయ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం.
సో ఏంటంటారు సార్?
మరి ఎవరి డైరెక్షన్లో ఆయన ఎంట్రీ ఇస్తాడు అంటే ఇప్పటి వరకు కూడా యథామిత్తంగా పలానా డైరెక్టర్ తోటి ఈయన వస్తాడు అనేది బయటికి రావట్లేదు.
ఓకే.
కానీ 2025లో ఖచ్చితంగా మోక్షజ్ఞ హీరోగా నటించేటువంటి మొట్టమొదటి సినిమా షూటింగ్ ప్రారంభమైపోతుంది.
ఓకే. ఓకే.
కాకపోతే లాస్ట్ టైం ఏదైతే అనౌన్స్మెంట్ జరిగిందో అలాంటి అనౌన్స్మెంట్ ఏమీ లేకుండా, చడీ చప్పుడు లేకుండా షూటింగ్లోకి వెళ్ళిపోతుంది.
డైరెక్ట్ ఎంట్రీ ఇస్తారంటారు. ఓకే. ఓకే. సైలెంట్గానే ఒక ఎంట్రీ ఇవ్వబోతున్నారంటారు. ఓకే.
ఒక 2 షెడ్యూల్ షూటింగ్ అయిన తర్వాత కానీ ఆ సినిమాకి సంబంధించినటువంటి సమాచారం బయటికి రాదు అనేటువంటి మాట ఒకటి కొంతమంది విశ్వసనీయ వర్గాల వాళ్ళు అక్కడి నుంచి మనకు వినిపిస్తున్నటువంటి మాట ఇది. సో మరి ఎవరు డైరెక్ట్ చేస్తారు, ఆ డైరెక్టర్ ఎవరు అనే క్యూరియాసిటీ అయితే చాలామందిలో ఉంది. ఎందుకంటే ఇదివరకు ప్రశాంత్ వర్మ తర్వాత వెంకీ అట్లూరి డైరెక్టర్గా ఆ పేరు కూడా వినిపించింది. సో ఆదిత్య 999 అలాగే వెంకీ అట్లూరి డైరెక్షన్లో ఒక సినిమాని.
ఓకే. వెంకట్లూరి గారి డైరెక్షన్. ఓకే.
అయితే ఇప్పుడు వెంకీ అట్లూరి ఆల్రెడీ ఒక సినిమా సూర్యతోటి ఉంటుందని చెప్పేసి ఆయన తెలియజేశాడు ఈ మధ్య. సూర్యనే చెప్పాడు, నేను వెంకీ అట్లూరితోటి చేయబోతున్నాను నెక్స్ట్ నా సినిమాని అని చెప్పి.
చేస్తున్నారని చెప్పేసి. ఓకే.
సో ఇప్పుడు అంటే మొన్న వచ్చింది కదా దుల్కర్ సల్మాన్ లక్కీ భాస్కర్ అనే cinema, Venky Atluri super duper hit movie.
అవును. అవును. అవును.
అంటే బ్యాక్ టు బ్యాక్ 2 వేరే భాషల కథానాయకులతోటి ఆయన సినిమాలు చేసి హిట్ కొట్టాడు.
ఓకే.
అంతకుముందు సర్ అనే సినిమా ధనుష్ కథానాయకుడు, అంటే తమిళ హీరో. తర్వాత మలయాళ హీరో అయిన దుల్కర్ సల్మాన్ తోటి లక్కీ భాస్కర్ తీసి పెద్ద హిట్ కొట్టాడు.
అవును. అవును.
ఇప్పుడు మళ్ళీ మరో తమిళ హీరోతోటి సూర్యతోటి అతను వర్క్ చేయబోతున్నాడు.
ఓకే.
అంటే వెంకీ అట్లూరి ఇప్పుడు పరభాషా కథానాయకులతోటే సినిమాలు తీస్తాడా అనేటువంటి మాట ఇప్పుడు వ్యాఖ్యానాలు ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
మరి అతను ఎప్పుడు చేస్తాడు ఇతనితోటి మోక్షజ్ఞతోటి అంటే ప్రజెంట్ మోక్షజ్ఞతోటి అతను చేసే అవకాశం లేదు. మేబీ సూర్యతో సినిమా అయిపోయిన తర్వాత చేస్తాడేమో అనేటువంటి వినిపిస్తుంది. కాదు, సూర్యతో చేసే ముందే తను మోక్షజ్ఞ డైరెక్ట్ చేసి తర్వాత సూర్య దగ్గరికి వెళ్తాడు అనేటువంటి మాట కూడా ఇంకోటి వినిపిస్తూ ఉంది.
ఓకే.
బట్ ఏదేమైనప్పటికీ కూడా ఇటు ప్రశాంత్ వర్మ కాదు, అటు బాలకృష్ణ కాకుండా వేరే దర్శకుడితోటి మోక్షజ్ఞ పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉండే తన తొలి సినిమాకి.
కాకపోతే మనం ఇందాకనే నేను చెప్పినట్టుగా చడీ చప్పుడు లేకుండా, అంటే మళ్ళీ ఒకసారి అఫీషియల్గా అనౌన్స్మెంట్ జరిగిన తర్వాత అది కాకపోతే ఇప్పుడు ఏదైతే వచ్చిందో ఆ విమర్శలు వస్తాయి
ఓకే. అవును. అంటే 2 టైమ్స్ అయితే అఫీషియల్గా అనౌన్స్ చేసి మళ్ళీ ఫ్యాన్స్ డిసప్పాయింట్ చేసినట్టే చెప్పొచ్చు ఒక విధంగా.
అవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు ఈసారి ఏంటంటే నేరుగా
చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అయితే, మోక్షజ్ఞ గారు ఎప్పుడు ఎంట్రీ వస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నారని కూడా చెప్పొచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన ఇప్పుడు
సో మరి చూడొచ్చు, అంటే బాలకృష్ణ గారికి వారసత్వంగా నందమూరి మోక్షజ్ఞ గారు అయితే రాబోతున్నారు, ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మరి అంటే బాలకృష్ణ గారి క్రేజ్ కానివ్వండి, ఒక జనాల్లో ఒక హైప్ కానివ్వండి, ఒక డిఫరెంట్ ఒక అది చెప్పాల్సిన అవసరం లేదు. మరి దాన్ని ఈ నందమూరి మోక్షజ్ఞ గారు ఎలా ఇవ్వబోతున్నారు అంటారు? ఆయన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉండొచ్చు మామూలుగా?
ఇప్పటికే చాలా కాలం నుంచి ఆయన సినిమాకి సంబంధించినటువంటి, అంటే ఒక హీరో ఎలాంటి ప్రాథమికంగా ఎలా ఉండాలి, సో ఎటువంటి విషయాల్లో శిక్షణ తీసుకోవాలి అనే విషయాల్లో ఆయన ఇప్పటికే ట్రైనింగ్ తీసుకున్నాడు.
ఓకే.
యాక్టింగ్లో తీసుకున్నాడు.
సో ఇప్పుడు ట్రైనింగ్ తీసుకున్నారంటున్నారు.
అలాగే ఆల్రెడీ ఎప్పుడో లండన్కి వెళ్ళి అక్కడ ట్రైన్ అప్ అయ్యాడు.
ఓకే.
అలాగే ఫైట్స్ అంటే ప్రాథమికంగా ఆ మూమెంట్స్ ఏముంటాయి, యాక్షన్ సీన్లో చేసేటువంటి మూమెంట్స్ ఏముంటాయి, ఆ ఫైట్స్కి సంబంధించి, అలాగే డ్యాన్సులకు సంబంధించి పాటలన్నీ కూడా ఇవాళ ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ఎలా డ్యాన్స్లు వేస్తాడో చూడాలి అని చెప్పి.
అవును. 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 అవును.
మోక్షజ్ఞ మనకు తెలుసు బాలయ్య మంచి డ్యాన్సర్ ఆయన.
ఇంకొకటి బాలకృష్ణ గారు మాస్ యాక్షన్స్కి కానివ్వండి, మాస్ డైలాగ్స్కి కానీ ఒక పెట్టిన పేరు అనొచ్చు. అలాంటిది నందమూరి మోక్షజ్ఞ దగ్గర నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా? సేమ్ అదే సీక్వెన్స్ తోటి అలాంటి మూవీసే తీయబోతున్నారంట
ఇప్పుడు అందరూ కూడా ఎదురు చూస్తుంది అదే.
సార్?
ఎందుకంటే డైలాగ్ డెలివరీ విషయంలో ఆ నందమూరి ఆ వంశ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్స్పర్ట్లు.
అవును. అవును.
ఎన్టీ రామారావు గారి కాలం నుంచి తర్వాత ఈవెన్ అంటే బాలయ్యని పక్కన పెట్టిన బాలయ్య ఎలాంటి ఆ లెగసీని కంటిన్యూ చేసాడో మనం చూసాం.
అవును. అవును.
జానపద సినిమాల్లో కథానాయకుడిగా నటించాడు, పౌరాణిక సినిమాల్లో కథానాయకుడిగా నటించాడు. శ్లోకాలని చాలా అలవోకగా చెప్పేస్తారు ఆయన.
అంటే ఒక లెజెండరీ యాక్టర్ ఎన్టీ రామారావు గారి వారసత్వంగా బాలకృష్ణ గారు పేరు ప్రఖ్యాతులైతే ఒక చాలా వైభవంగా ఉన్నాయి నార్మల్గా బయట చూసుకుంటే. మరి బాలకృష్ణ గారి వారసత్వంగా నందమూరి మోక్షజ్ఞ గారు కూడా అదే పేరు నిలబెట్టుకుంటారంటారా? ఏ విధంగా చెప్పచ్చు అంటారు?
అందరూ కూడా దానికోసం ఎదురు చూస్తున్నారు. సో తండ్రిలాగా తను కూడా చెప్తాడు, తాత తండ్రుల్లాగా డైలాగ్ ఆ డిక్షన్ అలాగే ఉంటుందా, అంత పవర్ఫుల్గా అంత ఈజ్ తోటి ఆయన డైలాగులు చెప్పగలుగుతాడా లేదా, ఇది అందరిలోనూ ఇప్పుడు క్యూరియాసిటీ.
ఓకే. ఓకే.
ఎందుకంటే బయట వేరు మాట్లాడుతుంది వేరు, కెమెరా ముందుకు వచ్చి మీరు ఆ హావభావాలు పలికించడం వేరు, ఆ డైలాగ్స్ చెప్పడం వేరు. సో ఇవన్నీ కూడా ఆ క్వాలిటీస్ ఉన్నాయా లేవా, ఖచ్చితంగా ఉండే ఉంటాయని ఫ్యాన్స్ అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు.
ఓకే.
మరి రాబోయే రోజుల్లో మనకి మేబీ ఈ సంవత్సరం ఈ సినిమా కనుక మొదలైపోతే 2026లో ఆ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
మనం అందరం కూడా సో దాన్ని ఖచ్చితంగా ఎలా చేస్తాడు ఏంటి అని ఏవైతే మనం అందరం కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆ అంచనాలన్నింటినీ కూడా అతను నిజం చేస్తాడు, అంటే ఆ అంచనాలు అందుకుంటాడు అనేటువంటి నమ్మకం అయితే అభిమానుల్లో ఉంది.
చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ కూడా.
అది నిజం కావాలని మనం ఆశిద్దాం.
సో నందమూరి మోక్షజ్ఞ గారు కూడా నందమూరి బాలకృష్ణ లాగానే ఆ ఎక్స్పెక్టేషన్స్కు రీచ్ అవుతారని కూడా కోరుకుంటున్నాం.
Right, thank you.
Okay sir, thank you.